అందరికీ నమస్కారం ఈరోజు విశాఖపట్నం మన భారతదేశంలోనే అత్యంత సుందరమైనటువంటి నగరం ఇందులో ఎటువంటి సందేహం లేదు అనుమానం లేదు నేనైతే ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాడిని కానీ ఈ రోజు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ సిఐఎస్ఎఫ్ నుంచి కానీ ఆఫీసర్స్ లిస్ట్ నుంచి దేశ నలుమూల నుంచి వచ్చారు ఏ ఒక్కరికి అడిగినా సరే ప్రతి ఒక్కరు చెప్పే మాట ఎంత అందమైన నగరం భవిష్యత్ అక్కడ కూడా చూసుండమేమో అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అంటే విశాఖపట్నం పట్ల అందరికీ ఏ రకమైనటువంటి అభిమానం ఉందో ఒక్కసారి మనం చూసుకోవచ్చు అలాంటి విశాఖపట్నం నగరం కేవలం ఉత్తరాంధ్రకే ఒక సెంటర్ కాకుండా ఆంధ్రప్రదేశ్ కే ఒక సెంటర్ కాకుండా దేశంలో ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి నగరంగా తయారు చేయాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాలూకా ఒక ప్రయత్నం నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి తాలూకా ఆధ్వర్యంలో విశాఖపట్నం గత పద్దెనిమిది నెలలుగా అంచెలంచెలుగా ఏ రకంగా ప్రచ ప్రపంచ పట్టణంలో నిలిచుంటుందో మన మధ్యన కూడా ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం విశాఖపట్నం గురించి దేశం మాట్లాడుతుంది విశాఖపట్నం గురించి ప్రపంచం మాట్లాడుతుంది విశాఖపట్నంలో ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతున్నాయి విశాఖపట్నంలో భవిష్యత్తు టెక్నాలజీస్ కి ఏ రకంగా పునాది పడబోతుందని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకునే పరిస్థితుల్లో ఉన్నారనంటే అది విశాఖపట్నంలో నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయాలే కాదు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానం అనేది కూడా మరొకసారి తెలియజేస్తున్నారు అలాంటి నగరంలో సిఐఎస్ఎఫ్ తాలూకా సంస్థ ప్రత్యేకంగా ఒక కార్యక్రమం పెట్టి మన తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా సురక్షితంగా ఉండాలి మేము ఈరోజు దేశంలో ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేయాలనుంటే మేము ఒక్కరమే పనిచేయడం కాదు సామాన్యులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి వాళ్ళలో కూడా ఒక అవగాహన కల్పించాలని వెస్ట్ బెంగాల్ హల్దియా నుంచి ఒక టీమ్ ఇక్కడ నుంచి సైకిల్ చేసుకుంటూ కొచ్చిని వెళ్తుంది అలాగే మన గుజరాత్ లో దగ్గర నుంచి ఒక సైక్లింగ్ టీం వెస్టర్న్ కోస్ట్ నుంచి అలాగే కొచ్చి వరకు వెళ్తుంది అలాంటి ఆ యొక్క ప్రయాణంలో మన రాష్ట్రం కూడా ఒక వేదిక కావడం అందులో నిన్న కాక మొన్న సోంపేట ఎంటర్ అయినప్పుడు కూడా అద్భుతమైనటువంటి స్వాగతం మన తాలూకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అక్కడ సభ్యులు విపర్యులు అశోక్ గారు అందరూ కూడా కలిసి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలకడం జరిగింది దానితో పాటు నిన్న శ్రీకాకుళం నియోజకవర్గంలో కళింగపట్నంలో కూడా ప్రత్యేకంగా అక్కడ కూడా ఒక కార్యక్రమం పెట్టారు అద్భుతంగా మేము అబ్జర్వ్ చేసింది నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను ఎందుకనంటే ఈ యొక్క యాత్రలో రెండు లొకేషన్స్ నా శ్రీకాకుళం నియోజకవర్గంలో రావడం నాకు ఎంతో ఆనందం అనిపించింది దానితో పాటు అక్కడ కార్యక్రమాలు జరిగినప్పుడు కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఉత్సాహంగా ఈ యొక్క సిఐఎస్ఎఫ్ సైకిల్స్ వస్తున్నారనంటే వాళ్ళతో మాట్లాడాలని వాళ్ళతో పరిచయం చేసుకోవాలని వాళ్ళ తాలూకా విశేషాలు తెలుసుకోవాలని చిన్నపిల్లలు కూడా ఎంతో ఆప్యాయంగా ఎంతో ఆదర్శంగా ఆ యొక్క కార్యక్రమం చేశారనంటే పట్ల సామాన్యులకు కూడా ఎంత విశ్వాసం ఉంది ఎంత నమ్మకం ఉందో ఆ గ్రామీణ ప్రాంతాల్లో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా ఒక ఉదాహరణ అటువంటి కార్యక్రమం ఈ రోజు విశాఖపట్నం వచ్చింది విశాఖపట్నంలో కూడా ఎంత అద్భుతంగా జరుగుతుందనంటే దీనికి ప్రత్యేక ధన్యవాదాలు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారు కూడా ఈ యొక్క స్పాన్సర్ చేసి ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళ కి టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామని మొట్టమొదటిగా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది వీళ్ళు సైకిల్ తో చేస్తున్నారు కాబట్టి సైకిల్ అంటేనే ఒక హెల్త్ కి ఒక నిదర్శనం ప్రతిరోజు మనం సైక్లింగ్ చేసుకుంటే మన ఆరోగ్యమే బాగుపడేది అలాంటి ఒక ఫిట్నెస్ కల్చర్ ని కూడా ఈరోజు ఎంకరేజ్ చేసుకుంటూ రెండవది దేశం తాలూకా భద్రతని దేశం తాలూకా సురక్షితని దీటిని కూడా అందరినీ కూడా మమేకం చేయాలనే ఆలోచనతో వందే మాత్రం పేరుతో నీ యొక్క రోజు పెట్టడం జరిగింది నూట యాభై సంవత్సరాలు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం వందే మాత్రం వందే మాత్రం తాలూకా ప్రత్యేకత అసలు వందే మాత్రం అని అంటేనే ఓ తల్లి నీకు నా వందనం అని దేశాన్ని మన తల్లితో సమానంగా చూసుకొని ఆ తల్లికి నిరంతరం ఇస్తూ ఆ తల్లి కోసం నేను ఎంతటి త్యాగానికైనా ఎలాంటి కార్యక్రమానికైనా వెనకాడకుండా సిద్ధంగా ఉంటానని ప్రతి పౌరుడు కూడా గర్వంగా పాడేటటువంటి పాట వందే మాతరం అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను అటువంటి వందే మాతరం అనే స్పిరిట్ తో ఈ యొక్క సైక్లతో ముందుకు నడిపించడం అంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది వందే మాత్రం ఏ రకంగా స్వతంత్రం కోసం మన అందరం కూడా కలిసికట్టుగా ఆ రోజుల్లో పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఏ రాష్ట్రం నుంచి వచ్చినా ఏ భాష వాళ్ళ మాట్లాడినా అందరూ కూడా కలిసికట్టుగా ఆ యొక్క స్వతంత్ర పోరాటంలో వందే మాత్రం ద్వారా ఐకమత్యంగా చేశారో అదే రకంగా ఈరోజు సిఐఎస్ఎఫ్ ని చూస్తే సిఐఎస్ఎఫ్ ని చూస్తే ఒక రాష్ట్రం గుర్తుకు రాదు ఒక భాష గుర్తుకు రాదు ఒక వ్యక్తి గుర్తుకు రాదు సిఐఎస్ఎఫ్ చూస్తే స్వయంగా మనకు భారతదేశం భారతదేశం తాలూకా సురక్షిత మనం గుర్తుకొస్తుందనంటే వందే మాత్రం తాలూకా ట్రూ స్పిరిట్ రోజు సిఐఎస్ఎఫ్ మనందరికీ కూడా చూపిస్తుంది అందుకనే ఇంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా ఆశీర్వాదంతో ముందుకు నడుస్తుంది ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇందులో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దేశం సురక్షితంగా ఉండాలని అంటే కేవలం కాకి డ్రెస్ వేసుకున్న వాళ్ళు యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు వాళ్ళందరూ పనిచేస్తేనే కాదు ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది మనం కూడా సమాజంలో ఉన్నప్పుడు మనం కూడా అలర్ట్ గా ఉండాలి మనం అలర్ట్ గా ఉండడంతో పాటు మన తాలూకా తోని రిపోర్టింగ్ సరిగ్గా మనం చేస్తూ ఉండాలి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక వ్యవస్థ మీద అవగాహన మనం పెట్టుకోవాలి అవన్నీ కూడా సక్రమంగా ఒక పౌరుడుగా మన బాధ్యత మనం నిలబెట్టగలిగితే మన భారతదేశాన్ని తిరుగులేనటువంటి ఒక దేశంగా భవిష్యత్తులో తయారవుతుంది ఇప్పటికే నరేంద్ర మోదీ గారి తాలూకా విజన్ తో మన భారతదేశం ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఈరోజు ఉంది ఏ ఒక్క దేశంకి వెళ్ళి చూసినా సరే అందరూ కూడా మన భారతదేశంతో ఏదో ఒక అగ్రిమెంట్ ద్వారా ఏదో ఒక సంబంధం పెట్టుకొని మన దగ్గర కార్యక్రమాలు చేయాలని ఎంతో ఉత్సాహంగా ఈరోజు ముందుకెళ్తున్నారు అటువంటి సందర్భంలో మనం దేశంలో శాంతి భద్రతలు సురక్షిత దీని మీద ప్రత్యేకమైనటువంటి అవగాహన మనం అందరం కల్పించుకొని ఉండాలి రేపు ఇది చాలా ముఖ్యమైనటువంటి మ్యాటర్గా ఉండబోతుంది పాటు తీర ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ మన పోర్ట్స్ కానీ లేకపోతే పవర్ ప్లాంట్స్ కానీ లేకపోతే రిఫైనరీస్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు అన్ని కూడా తీర ప్రాంతంలోనే వస్తున్నాయి ఆ తీర ప్రాంతంలో సెక్యూరిటీకి సంబంధించి అక్కడ ఉన్న మత్స్యకారులు మత్స్యకార గ్రామాలు ఇతర గ్రామాలు గ్రామస్తులు అందరూ కూడా దీని మీద ప్రత్యేక అవగాహన పొందుపరుచుకోవాలని ఈ యొక్క కార్యక్రమం కూడా చేస్తున్నారు దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి ఇలాంటి ఈవెంట్స్ ఎప్పుడు జరిగినా సరే అందరూ కూడా బాధ్యత తీసుకొని దాన్ని ముందుకు నడిపించాలని అందులో విశాఖపట్నం ప్రజలు కూడా ఇంత ఆసక్తి చూపిస్తూ ఈ కార్యక్రమానికి పిచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి సిఎస్ఎఫ్ టీం అందరికీ కూడా నా తాలూకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఐ విష్ ఆల్ అ గ్రాండ్ సక్సెస్ ఇన్ ద ఫ్యూచర్ ఆల్సో ది నాట్ ఓన్లీ దిస్ వన్ But also in all the activities that you're doing. In our airports, we see them working every day. And I feel, especially the statement that I make as civil aviation minister, wherever I'm going in the country or outside the country, I keep saying that our airports and our civil aviation sector is one of the most safest and the most secure sectors in the whole world. And the reason I mention it is one of the most secure sectors in the whole world is because of the presence of CISF in civil aviation and other force. So I want to thank you for all the contribution you have made to us and all the contribution you are making day in and day out, 24 hours. So once again, my sincere congratulations and thanks to each and everyone. Vande Mataram, Jai Hind.